నందమూరి ఫ్యామిలీలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. NTR శత జయంతి ఉత్సవాలు అనేక ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు TDP వారు. అయితే జూనియర్ NTR ఇంతవరకు హాజరు కాలేదు. విజయవాడలో నిర్వహించారు, హైదరాబాద్లో నిర్వహించారు, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో నిర్వహించారు. అయితే జూనియర్ NTR మాత్రం హాజరు కావడం లేదు. హైదరాబాద్లోనైనా కనీసం జూనియర్ NTR శత జయంతి ఉత్సవాల్లో హాజరవుతారని అందరూ భావించారు. అయితే ఆయన జూనియర్ NTR జన్మదిన వేడుకలు ఉన్నాయని చెప్పి హాజరు కాలేదు. 28వ తేదీ రాజమండ్రిలో మహానాడు నిర్వహిస్తున్నారు. ఆ రోజు కూడా అక్కడ NTR శత జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. NTR 100 years ఫంక్షన్కి జూనియర్ NTR హాజరైతే బాగుంటుందని ఇన్విటేషన్ కూడా పంపించారు. అయితే జూనియర్ NTR హాజరవ్వడానికి ఆయన అంగీకారం తెలపలేదట. ఇక ఇప్పటికే 3 సార్లు ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చినా కూడా ఇంతవరకు ఒకదానికి కూడా హాజరు కాలేదు. రాజమండ్రిలో నిర్వహించే మహానాడు కూడా మహానాడులో NTR శత జయంతి ఉత్సవాలకు హాజరయ్యే అవకాశాలు కనిపించడం లేదు. దీంతో జూనియర్ NTR నందమూరి ఫ్యామిలీ మధ్య, నారా ఫ్యామిలీ మధ్య విభేదాలు మరొకసారి స్పష్టంగా బయటపడ్డాయి. జూనియర్ NTR 2009 ఎన్నికలకు ముందు TDPలో కీలకంగా వ్యవహరించి అనేక జిల్లాల్లో పర్యటన చేశారు. అటు శ్రీకాకుళం నుంచి ఖమ్మం జిల్లా దాకా పర్యటన చేసి మొదటి విడత ముగించుకొని హైదరాబాద్ వెళ్తుండగా తీవ్రమైన ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం తర్వాత 2 నెలలు హాస్పిటల్లో ఉండి కోలుకొని బయటకు వచ్చారు. ఆ 2009 ఎన్నికల్లో జూనియర్ NTR ప్రచారం చేసినా కూడా పెద్దగా ఫలితం దక్కలేదు. అక్కడి నుంచి ఆయన TDP కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారు. 2014లో అయితే రాష్ట్ర విభజన తర్వాత జూనియర్ NTRని ఎవరూ పిలవలేదు, ఆయన కూడా ప్రచారానికి రాలేదు. 2014 ఎన్నికల తర్వాత TDP అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు కూడా జూనియర్ NTR ఎక్కడా TDP కార్యక్రమాల్లో పాల్గొన్న దాఖలాలు లేవు. అయితే కావాలనే జూనియర్ NTRని దూరం పెట్టారని, నారా లోకేష్ని హైలైట్ చేయడానికి జూనియర్ NTRని పార్టీకి దూరంగా ఉంచుతున్నారని కూడా రాజకీయ విశ్లేషకులు ప్రచారం చేస్తున్నారు. ఇందులో నిజం లేదు. జూనియర్ NTR కెరీర్ని దృష్టిలో పెట్టుకొని కేవలం సినిమాల మీద ఫోకస్ పెట్టాలనే ఉద్దేశంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నట్టు తెలుస్తుంది. కొంతకాలం పాటు ఓన్లీ కెరీర్, సినిమాలు చూసుకొని చివరిలో రాజకీయాల్లోకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. అవి ఇప్పుడే దానిపై కూడా ఆయన ఏం మాట్లాడడం లేదు. తాజాగా 5-6 నెలల కిందట హైదరాబాద్లో అమిత్ షా జూనియర్ NTRని పిలిపించుకొని మాట్లాడారు. అప్పుడైతే జూనియర్ NTR బీజేపీలోకి వెళ్తున్నారంటూ కూడా ప్రచారం జరిగింది. జూనియర్ NTR ఒకటే స్పష్టంగా చెప్పారు, ప్రస్తుతానికి ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, భవిష్యత్తులో ఎలా ఉంటుందనేది ఇప్పుడే నిర్ణయం తీసుకోలేం కాబట్టి ఆయన ప్రస్తుతానికి ఏ పార్టీకి మద్దతుగా కానీ దూరంగా కానీ ఉండడం లేదు. అయితే TDP వారు జూనియర్ NTR మావాడు అనుకుంటున్నారు, మిగతా పార్టీలు ఎవరూ క్లెయిమ్ చేసుకోవట్లేదు. అయితే రాజమండ్రి మహానాడుకు మాత్రం జూనియర్ NTR వచ్చే అవకాశాలు ఏమాత్రం కనిపించడం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.